ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది క్రైస్తవులలో అలాగే క్రైస్తవేతరులకు ఉన్నటువంటి ఈ దినము వివరించాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా దేవుడైతే మరి ఆయన ఎవరిని తండ్రి అని ప్రార్థించాడు? ఎందుకు తండ్రి అని ప్రార్థించాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసుకున్నట్లుగా, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి. అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూసుకున్నట్లుగా, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను అని చెప్పి మనం చదువుతూ ఉన్నాము కదా. యేసుక్రీస్తు ప్రభువారు వంద శాతం దేవుడు, ఆయన వంద శాతం మనిషి. ఇది నిజం. ఇది మనకు అర్థం కావడం చాలా కష్టం. కానీ బైబులు ఇదివరకే దాని గురించి వివరంగా మనకు చెప్పి ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని ఆత్మను కలిగి శరీరధారిగా మన మధ్య ఆయన మనిషి రూపంలో నివసించాడు అని చెప్పి. యేసు ఎందుకని తండ్రి అని ప్రార్థించాడు? అదే కదా మెయిన్ ప్రశ్న. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహైదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, మన పక్షాన మన కొరకు విజ్ఞాపనలు చేయటానికి మనకు మాదిరికరంగా ఒక ఉదాహరణను చూపించడానికి ఆయన ఆ విధంగా ప్రార్థించాడని మనకు ఆ వాక్యం చదివితే అర్థమైపోతుంది. మీకు ఇంకా చెప్పాలంటే తండ్రికి కుమారునికి ఉన్నటువంటి సంబంధము ఎలాంటిదో తెలపడానికి ఆయన ఆ విధంగా ప్రార్థించాడు అని చెప్పగలను. అంతేకాని ఆ ప్రార్థించిన విధానాన్ని బట్టి ఈయన వేరు ఆయన వేరు, మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని అనుకోవడము ఎంతో పొరపాటే. ఎందుకంటే చిన్న ఉదాహరణను నేను మీకు వివరిస్తాను. సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు కాంతి అలాగే వేడిమి అనేది వేరువేరుగా, మూడు వేరువేరుగా ఉన్నప్పటికీ దాని మూలం మాత్రం ఒకటే. ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే నీరు, మంచు, ఆవిరి రూపాలు వేరైనా మూలం మాత్రం ఒకటే. కాబట్టి అలాగే అలాగే మనిషి శరీరము మనిషి శరీరము, ఆత్మ, మనసు ఇవి వేరువేరుగా మనకు స్వభావపరంగా వ్యక్తం అవుతున్నప్పటికీ ఒక్క మనిషిలోనే ఇవి మనం చూస్తాము కదా. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అని ప్రార్థించాడు అంటే శరీరధారిగా వచ్చి ఉన్నాడు కాబట్టి మనం ఏ విధంగా ప్రార్థించాలో ఆయన మనకు నేర్పించడానికై తను ఆ విధంగా ప్రార్థన చేశాడు. ఆ విధంగా తండ్రి అని సంబోధించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక తండ్రి తన మూడు సంవత్సరాల కుమారుణ్ణి లేదంటే కుమార్తెను ఇదిగో ఈ యొక్క ఇతని తండ్రిని లేదంటే తల్లిని చూపిస్తూ అవ్వ అను లేదంటే తాత అని పిలువు అని చెప్తూ ఉంటాడు కదా. దాని అర్థము చూపిస్తున్నటువంటి ఈ తండ్రికి వాళ్ళు తాత అని కాదు, ఇతడు పిలవాలి ఆ విధంగా అని చెప్పి అతనికి నేర్పిస్తున్నాడని గ్రహించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, అది యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే శరీరధారిగా మన మధ్య నివసించాడు అని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియచేస్తున్నాను.